పండించే కూరగాయల పంటల్లో చిక్కుడు ఒకటి. వీటిలో అనేక రకాలున్నా పందిర్లు అవసరం లేని పాదు చిక్కుడు సాగు విస్తీర్ణం అధికంగా ఉంది. ప్రస్తుతం ఈ పైరు పూత నుండి కాయ తయారయ్యే వరకు వివిధ దశల్లో ఉంది. ఈ పంటకు చాలా చోట్ల వేరుకుళ్ళు తెగులు ఆశించి తీవ్ర నష్టం చేస్తోంది. కొన్ని సస్యరక్షణ చర్యలు చేపట్టడం ద్వారా పురుగును అరికట్టవచ్చంటూ యాజమాన్య చర్యల్ని తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జె హేమంత్ కుమార్.
మార్కెట్లో చిక్కుడుకు ఉన్న డిమాండ్ దృష్ట్యా చాలామంది రైతులు చిక్కుడు పంటను సాగు చేశారు. ప్రస్తుతం పూత దశలో ఉంది. కొన్ని ప్రాంతాల్లో కాయ తయారయ్యే దశలో ఉంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో చిక్కుడు పంటకు వేరుకుళ్ళు తెగులు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ తెగులు మొలక దశ నుంచి కోత దశ వరకు వచ్చే అవకాశముంది. ఇది ఆశించిన ప్రాంతాల్లో రైతులు జాగ్రత్తగా ఉంటూ సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే మంచి దిగుబడిని పొందే అవకాశముంటుందని తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జె హేమంత్ కుమార్.
ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా ఖమ్మం పట్టణానికి దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ చూసుకున్నట్టయితే కూరగాయల సాగు అనేది ఎక్కువగా విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతూ ఉంది. ఈ ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి చిక్కుడు చూసుకున్నట్టయితే పూత దశ, అదే రకంగా కొన్ని ప్రాంతాల్లో కాయ తయారయ్యే దశలో ఉంది. ఈ దశలో ఉన్నటువంటి చిక్కుళ్ళు కానీ ప్రస్తుతం చూసుకున్నట్టయితే కొన్ని ప్రాంతాల్లో ఈ వేరుకుళ్ళు తెగులు అనేది ఆశించి నష్టపరుస్తున్నట్టుగా గమనించడం జరిగింది. ఈ చిక్కుళ్ళలో వేరుకుళ్ళు తెగులు యొక్క లక్షణాలు కానీ మనం గమనించినట్టయితే ఆకులన్నీ కూడా పసుపచ్చ మారటం, దాంతోపాటు ఆకులని రాలిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. వేరు వ్యవస్థ మీద కానీ చూసుకున్నట్టయితే నీటి రంగు మచ్చలు ఏర్పడటం అనేది దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు వేరు పీకినప్పుడు కానీ చూసుకున్నట్టయితే వేర్లన్నీ కూడా ముదురు ఎరుపు రంగులో మారటం అనేది దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. వేరు వ్యవస్థలో అంతా కూడా చూసుకున్నట్టయితే నారవలే ఉండటం అనేది కూడా ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి వీలుంటుంది. దాంతోపాటు ఈ యొక్క వేరు వ్యవస్థను కనుక చీల్చి చూసినట్టయితే దీంట్లో ఈ యొక్క శిలీంధ్రానికి సంబంధించినటువంటి బీజాలు కూడా మనం గమనించేదానికి అవకాశం ఉంటుంది. విత్తిన తర్వాత మొలక దశ నుంచి అదే రకంగా ఆఖరి దశ వరకు అంటే కోత దశ వరకు కూడా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే ఈ యొక్క తెగులు ఆశించిందో ఇలాంటి ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉంటూ కొన్ని నివారణ చర్యలు చేపట్టినట్టయితే ఈ తెగుల్ని సమర్థవంతంగా అరికట్టేదానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే ఈ తెగులు ఆశిస్తూ ఉంటుందో అలాంటి ప్రాంతాల్లో కానీ చూసుకున్నట్టయితే ఈ చిక్కుడుని సాగు చేయకుండా పంట మార్పిడి ముఖ్యంగా 3-4 సంవత్సరాల పాటు పంట మార్పిడి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ యొక్క చిక్కుల్లో ఈ తెగులు యొక్క ఉధృతి తగ్గుతూ ఉంటుంది. ముఖ్యంగా పంట మార్పిడి విషయంకి వచ్చినట్టయితే చిక్కుడుకు సంబంధించినటువంటి ఈ వేరుకుళ్ళు తెగులుకు సంబంధించినటువంటి శిలీంధ్రం ముఖ్యంగా చిరుధాన్యాలు అంటే ముఖ్యంగా జొన్న కానివ్వండి, మొక్కజొన్న కానీ ఇలాంటి పంటల మీద ఆశించేదానికి అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మొక్కజొన్న అదే రకంగా జొన్న చిరుధాన్యాలతో కనుక మనం పంట మార్పిడి చేసుకున్నట్టయితే భూమిలో దీని యొక్క శిలీంద్ర బీజాలు చాలా వరకు నశించిపోయి తర్వాత మనం చిక్కుడుకి వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది ఉండే పరిస్థితి ఉండదు. ఎక్కడైతే ఈ చిక్కుల్లో ఆశించిందో ఇలాంటి పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే కొంతవరకు మనం పైనుంచి న్యూట్రియంట్ సపోర్ట్ అంటే మనకి ముఖ్యంగా పోషకాలను కనుక పిచికారీ చేసుకున్నట్టయితే కొంతవరకు ఈ యొక్క దీనిని అధిగమించేదానికి అవకాశం ఉంటుంది. ట్రైకోడర్మా విరిడే అనేది కేజీ 90 కేజీల పశువుల ఎరువు, దాంతోపాటు వేపపిండి ఒక 10 కేజీలు కలిపి కనుక 15 రోజుల పాటు చెట్టు కింద ఉంచి దాని తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ఎక్కడైతే విత్తనాలు విత్తుతామో అలాంటి పరిస్థితుల్లో కనుక వేసుకున్నట్టయితే ఇది భూమితో పాటు అభివృద్ధి చెంది తద్వారా ఈ యొక్క Veru kullu తెగులు ఆశించేదానికి అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా విత్తన శుద్ధి కూడా చేసుకున్నట్టయితే ముఖ్యంగా థైరామ్తో ఏంటంటే 3 గ్రాములు కేజీ విత్తనాలు కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ యొక్క తెగులు తీవ్రత అనేది తగ్గుతూ ఉంటుంది. ముఖ్యంగా భూమిలో దీని యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పంట మార్పిడి చేయటం, దాంతోపాటుగా ఈ యొక్క ట్రైకోడర్మాని వేసుకోవటం, దాంతోపాటు విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ తెగుల్ని అధిగమించి తద్వారా మంచి దిగుబడి సాధించేదానికి వీలుంటుంది. ఈ యొక్క తెగులు కనుక చూసుకున్నట్లయితే ఒక మొక్క నుంచి ఇంకో మొక్క కూడా వ్యాప్తి చెందేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడైతే ఈ తెగులు ఆశించిందో వాటిని పీకి నాశనం చేసుకున్నట్టయితే, అంటే శుభ్రంగా పొలాన్ని అంతా పరిశుభ్రంగా ఉంచుకున్నట్టయితే చాలా వరకు దీని యొక్క ఉధృతిని తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా నీరు పారించే సమయంలో కూడా తెగులు ఆశించిన మొక్క నుంచి వేరే మొక్కకు పారించడం అనేది చేయకూడదు. ఎందుకంటే ఒక మొక్క నుంచి ఇంకో మొక్క కూడా ఈ తెగులు వ్యాపించేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా చేయటం వల్ల వ్యాప్తి అనే ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి తెగులు సోకిన మొక్క నుంచి మంచి మొక్కలకు నీరు పారించడం నివారించినట్టయితే చాలా వరకు దీని యొక్క వ్యాప్తిని అరికట్టి తద్వారా వేరే మొక్కలకు వెళ్లకుండా కాపాడి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ తెగుల్ని చాలా వరకు అధిగమించేదానికి అవకాశం ఉంటుంది.
సాధారణంగా ఈ తెగులు ఒక మొక్క నుండి మరో మొక్కకు ఆశిస్తుంది. కాబట్టి తెగులు సోకిన మొక్కల నుంచి మంచి మొక్కలను నీరు పారించవద్దు. తెగులు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేయడం ద్వారా ఇతర మొక్కలకు ఆశించకుండా ఉండి మంచి దిగుబడిని సాధించేందుకు ఆస్కారముంటుంది.